హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ సురేష్. ఈ మధ్య చూసినటువంటి విషయాలు గోల్డ్ రేట్స్ కావచ్చు, లేదంటే దానికి సంబంధించినటువంటి డిఫరెన్సెస్ ఎలా ఉన్నాయి, లేదంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కావచ్చు, ట్వంటీ టూ క్యారెట్స్ కావచ్చు, సిల్వర్ రేట్స్ అంతా కూడా హెచ్చు తగ్గులు తగ్గుతున్నాయి, లేదంటే రోజు రోజుకు పెరుగుదల అంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా యుఎస్ స్టాక్ మార్కెట్లలో చాలా వరకు తగ్గుముఖం కావచ్చు, లేదంటే పెరుగుదల కొన్ని క్షణాల్లో జరిగేటువంటి తారుమారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందనే అంశం మీద మనం తెలుసుకోవడానికి వచ్చాం. ఎక్స్పర్ట్ అయినటువంటి స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్ అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి గారి దగ్గర ఉన్నాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ప్రధానంగా గోల్డ్ ఒక మెటల్ అయినప్పుడు, గోల్డ్లో ఒక ప్యూరెస్ట్ మెటల్ అయినప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఎన్ని రేంజెస్ ఉంటాయి, ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి, ఇటు హాల్ మార్క్ కావచ్చు, లేదంటే ప్యూరిటీ కావచ్చు, కేడిఎం అని చెప్తుంటారు, లేదంటే ట్వంటీ టూ క్యారెట్స్ అని, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే ఏంటి సార్ ఇవన్నీ డిఫరెన్సెస్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ సార్, వేరే ఏ మెటల్కి కూడా గ్రేడ్ ఉండదు. అంటే ఇప్పుడు ఇది ప్యూరిటీ ఏంటంటే గ్రేడ్ మీద ఉంటుంది. సో ఇప్పుడు గోల్డ్కి ఏంటంటే ట్వంటీ ఫోర్ అనేది మనం మేము ప్యూర్ గోల్డ్ కింద తీసుకుంటాం అనమాట. ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటాం, గోల్డ్ని క్యారెట్లో చూస్తాం. సో ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది మనకి స్టాండర్డ్, అది బిస్కెట్ వాటికి వాడతాం. అంటే ప్యూరిటీ వచ్చి hundred percent, ninety nine point nine nine percent ఉంటుంది. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ట్వంటీ టూ క్యారెట్, అందులో ninety ninety two percent, ninety one point nine percent gold ఉంటుంది. సో ట్వంటీ తర్వాత మిగతాది ఏంటంటే గోల్డ్ స్ట్రాంగ్ అవటానికి మామూలుగా గోల్డ్ ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటుంది.
ఓకే
అది ఆర్నమెంట్ ఐటమ్ ఏంటంటే కొంచెం బ్రాస్ కానీ క్యాడ్మియం కానీ కలుపుతాం. సో దాన్నే ninety one point six cadmium అంటాం. అప్పుడు ఏమవుతుందంటే మీకు స్ట్రెంగ్త్ వస్తుంది గోల్డ్కి. సో అదే ఆర్నమెంట్స్ ఏమో ట్వంటీ టూ అంటాం. తర్వాత ఇప్పుడు హాల్ మార్క్ అని అనుకో, నెక్స్ట్ క్యాడ్మియం. క్యాడ్మియం అంటే మనకి క్యాడ్మియం అనే మెటల్ని గోల్డ్కి మిక్స్ చేయటం వల్ల స్ట్రెంగ్త్ వస్తుంది. సో ఎంత పర్సంటేజ్ ఉంది అనేది దాని మీద అక్కడ గోల్డ్ ఆర్నమెంట్ మీద వేస్తారు. దాన్నే ట్వంటీ టూ క్యా క్యాడ్మియం అంటాం. దాన్ని హాల్ మార్క్. హాల్ మార్క్ అంటే ఏంటంటే ఇప్పుడు standards, government of India standard చేసిన కంపెనీస్ వాళ్ళు ఏంటంటే ఆ స్టాండర్డ్స్ని ఇక్కడ గోల్డ్ మీద కనుక ప్రింట్ చేస్తే దాన్ని హాల్ మార్క్ యూనిక్ ఐడి అంటాం. అంటే వాళ్ళ మెజర్మెంట్, ఆ యొక్క డీటెయిల్స్, ఆ యొక్క పర్టికులర్ ఐటమ్ యొక్క దానిలో ఎంత పర్సంటేజ్ ఎంత ఉంది అనేది అక్కడ మీకు డిస్క్రిప్షన్ ఉంటుంది. అది ఇంకా స్టాండర్డ్ మెయింటైన్ చేసుకోవచ్చు. కాబట్టి హాల్ మార్క్ ఇప్పుడు ఇంపార్టెంట్ అనమాట. మనము ఏ ఆర్నమెంట్ కొన్నా వాళ్ళు ఏంటంటే రీ రీసేల్ చేయాలన్నా లేకపోతే ఎక్స్చేంజ్ చేయాలన్నా హాల్ మార్క్ ఉందనుకోండి, గోల్డ్ టు గోల్డ్ మారిపో సేమ్ వెయిటేజ్ ఇచ్చేస్తారు అనమాట.
ఓకే సార్, ఈ మధ్య చూసుకున్నట్లయితే అంటే గత వారంలో లక్షా ముప్పై ఆరు వేలు ఉన్నటువంటి గోల్డ్ రేటు లక్ష ఇరవై లక్ష ఇరవై నాలుగు వేలకు వచ్చింది సార్. మళ్ళీ చూసుకున్నట్లయితే వరుసగా రెండు మూడు వారాల నుంచి కూడా మళ్ళీ పెరుగుదల తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉందని ఎంతోమంది చెప్తున్నా సరే మళ్ళీ పెరిగేటువంటి అవకాశం గోల్డ్కు ఉంది.
ఇప్పుడు అంటే ప్రముఖులు చెప్తున్నటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, లేదంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది గోల్డ్ అంత ఇంపార్టెంట్ కాదు కాదని ఎంతో చెప్పుకున్నా సరే గోల్డ్ మీద ఉన్నటువంటి ప్రేమ ఎవరికి తగ్గట్లేదు. మళ్ళీ అరవై వేలు ఎనభై వేలు రావాల్సినటువంటి గోల్డ్ ఎంతో చెప్తున్నా మళ్ళీ రాకపోవడానికి గల కారణాలు ఏంటి, లేదంటే ఎప్పటికైనా వచ్చేటువంటి ఛాన్సెస్ ఎప్పుడు ఉన్నాయి అన్న మనకు?
వెరీ గుడ్ అండి. ఇప్పుడు అరవై డెబ్బై వేలు ఉన్నప్పుడు మామూలుగా మనం ఏంటంటే మనం అందరి దగ్గర కొనలేకపోయాం కదా. అంటే మనకి పర్చేసింగ్ కెపాసిటీ కన్నా Gold Rate ఎప్పుడు కూడా ఒక ట్వంటీ పర్సెంట్ హైలో ఉంటుంది. అంటే వాళ్ళు మనకి ఆ రోజు ఆ గోల్డ్ అరవై వేలు ఉన్నప్పుడు మన శాలరీలు శాలరీలు ఎలా ఉన్నాయి, ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నాయి.
అవును.
ఇవాళ ఏమైంది, యాభై వేలు అరవై వేలు అయ్యేపాటికి అది వన్ ల్యాక్ వెళ్ళింది. యాక్చువల్గా గోల్డ్ ఏంటంటే కన్సిస్టెంట్గా ఇటు Gold Rate అనేది మన యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్, మన యొక్క ఇన్కమ్ లెవెల్ కూడా చూపిస్తుంది అనమాట. అండ్ ఇన్కమ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంటే గోల్డ్ పెరుగుతూ ఉంటాయి. సో అయితే ఈసారి ఏమైందంటే గోల్డ్ కొంచెం డ్రాస్టిక్గా పెరిగింది. ఇప్పుడు మొన్న వన్ థర్టీ నుంచి ఇప్పుడు వన్ ట్వంటీకి వచ్చి ఇప్పుడు మళ్ళీ వన్ ట్వంటీ ఫోర్ ఆ రేంజ్లో ఎంసీఎక్స్లో ఉందంటే మార్కెట్లో వచ్చి one twenty seven one twenty one thirty రేంజ్లో ఉంది. సో మళ్ళీ పెరుగుతుంది. రీజన్స్ ఏంటంటే ఇక్కడ అమెరికా షట్ డౌన్ అవటం, తర్వాత ఇంటర్నేషనల్గా ఏవైతే బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ ఇంకా సాల్వ్ అవ్వలేదు. అమెరికా, రష్యా, అదే ఉక్రెయిన్ ఇవే కంటిన్యూ అవుతున్నాయి ట్రెండ్.
యా.
అయితే ఏంటంటే ఈ ట్రెండ్ కంటిన్యూ అవటం ప్లస్ ఫిజికల్గా గోల్డ్ ఎక్కువ మంది బై చేస్తున్నారు, అలాగే బ్యాంక్స్ బై చేస్తున్నాయి. కాబట్టి గోల్డ్కి ఒరిజినల్గా ఇప్పుడు స్టాండర్డ్గా ఏంటంటే అదివరకు బ్యాంక్స్ డాలర్ని కొనేవాళ్ళు, డాలర్ కరెన్సీ మెయింటైన్ అయ్యేది. ఇప్పుడు ఏమైందంటే డాలర్కి వాల్యూ తగ్గటం వల్ల ఆల్టర్నేటివ్ వేరే ఏ కరెన్సీని ఎవరు నమ్మేటట్టు లేరు. కాబట్టి ఏంటంటే గోల్డే మళ్ళీ బ్యాకప్ అయి ఉంటుంది. సో గోల్డ్ అందుకని గోల్డ్ కొంటున్నాం. మళ్ళీ ఆ గోల్డ్ కొంటేనే ఏంటంటే కరెన్సీ ప్రింటింగ్ కావాలన్నా గోల్డ్ స్టాండర్డ్స్ ఉండాలి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు సెంట్రల్ బ్యాంక్స్ కొంటున్నారు. మనకన్నా రీటైల్ క్లయింట్స్ మన మన ఇంట్లో ఆడవాళ్ళకన్నా కూడా బ్యాంక్స్ ఎక్కువ కొంటున్నాయి. పర్టికులర్గా చైనా కానీ రష్యా కానీ ఇండియా కానీ వీళ్ళు కొంటున్నారు అనమాట. దానివల్ల గోల్డ్ రేట్ అయితే కన్సిస్టెంట్గా పెరుగుతుంది.
ఓకే సార్, ప్రధానంగా ఇండియన్ కరెన్సీలో ఐఎన్ఆర్ అని పిలుచుకుంటాం, లేదంటే ఇతర ఇతర దేశాలకు డాలర్స్ కావచ్చు, యూరోస్ కావచ్చు చూస్తుంటాం. ఈ క్రిప్టో కరెన్సీ కావచ్చు, లేదంటే ఈ యొక్క బిట్ కాయిన్ సంబంధించినటువంటి అనేక డౌట్లు ఉన్నాయి సార్. మా వ్యూవర్స్ కోసం మీ స్టైల్లో ఎలా వివరిస్తారు? బిట్ కాయిన్ కావచ్చు, క్రిప్టో కరెన్సీ మధ్య ఆ అవగాహన లోపం చాలా మందికి ఉంది. ఎలా చూడవచ్చు సార్ స్టాక్ మార్కెట్లలో ఈ వాల్యూస్ ఏంటి అసలు?
యాక్చువల్గా అండి క్రిప్టో కరెన్సీని మన Reserve Bank of India officials బాగా స్టడీ చేశారు. చేసి దానికి ఆథరైజేషన్ అయితే ఇవ్వలేదు. అంటే మనం ఏంటంటే క్రిప్టో మీద మీరు చేసుకోండి కానీ మేము ఆథరైజేషన్ ఇవ్వలేదు, ఇంకా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ రిజర్వ్ బ్యాంక్ అని ఇవ్వలేదు. కాబట్టి ఏంటంటే మేము క్రిప్టోని మేము మేము కూడా యాజ్ పర్ గవర్నమెంట్ పాలసీ ప్రకారమే మేము కూడా ఉంటాం కాబట్టి మేము ఎక్కడ కూడా ఆథరైజేషన్గా క్రిప్టో చేయండి అని చెప్పట్లేదు. బట్ చేసుకునే వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా చేసుకోవటమే. అయితే మేము చెప్పేది ఏంటంటే దానిలో ఏంటంటే హెచ్చుతగ్గులు విపరీతంగా ఉన్నాయి. సో అది టెంప్టేషన్ ఎక్కువ అయిపోతున్నారు. దాన్ని ఒక ప్రొఫెషనల్గా మెచ్యూర్డ్ వేలో చేయాల్సిన పరిస్థితి రావట్లేదు. ఎందుకంటే విపరీతమైన హ్యూజ్ మూమెంట్స్ వస్తున్నాయి. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. వేరే అదర్ ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి మనకి స్టాండర్డ్స్. అందులో పేమెంట్ అనేది మరి చాలా వరకు కూడా కన్ఫర్మేషన్ ఉండదు. పేమెంట్ మీకు రాకపోతే మీరు ఎవరిని అడగాలి ఏంటి అనేది ఎవరు హెల్ప్ చేయరు. వేరేజ్ మీరు ఎంసీఎక్స్ కానీ లేకపోతే నేను ఎన్ఎస్సి కానీ బీఎస్సీ కానీ వీటన్నిటిలో కూడా మీకు పేమెంట్ గ్యారంటీ ఉంటుంది. కాబట్టి క్రిప్టో ఏంటంటే ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని చేసుకోండి. సో బాగా కన్ఫర్మ్ పేమెంట్స్ వస్తాయి. ఇప్పుడు లాస్ వచ్చినప్పుడు ఇది లేదు కానీ ప్రాఫిట్ వచ్చేటప్పుడు మాత్రం పేమెంట్స్ రావట్లేదు అంటున్నారు చాలామంది. సో రెండోది ఏంటంటే అది కొనేటప్పుడు కూడా విపరీతమైన ఏమని చెప్తున్నారంటే ఎగ్జార్బిటెంట్ చేస్తున్నారు, కానీ రియాలిటీ వేరే ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి దాంట్లో.
ఓకే, ఏంటి సార్ డిఫరెన్సెస్ ఏంటి?
ఇప్పుడు క్రిప్టో అనేది ఏంటంటే కరెన్సీని డిజిటల్ కరెన్సీ, అది ఇంటర్నేషనల్గా లోకల్ కరెన్సీలు అంటే మన ఇండియాలో ఐఎన్ఆర్ అంటాం, యూఎస్లో యూరో అంటాం. ఇప్పుడు పేమెంట్స్ ఏమవుతుందంటే ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి పేమెంట్స్ వెళ్ళేటప్పుడు వాళ్ళ కంట్రీస్లో కానీ మన కంట్రీస్లో కానీ తీసుకుంటాం. ఇప్పుడు ఈ క్రిప్టోస్ వల్ల ఏంటి, బిట్ కాయిన్ అనేది ఉందనుకోండి, వరల్డ్ వైడ్గా బిట్ కాయిన్లో మార్చుకోవచ్చు. అది యూనివర్సల్ కరెన్సీ కింద అసలు స్టార్ట్ చేశారు.
ఓకే.
సో కరెన్సీని యూనివర్సల్. సో మనకి ఇప్పుడు మనీ ఎలా అయితే డిజిటల్గా ఉంటుందో అలాగే బిట్ కాయిన్ కూడా డిజిటల్గా ఉంటుంది. దాన్ని వాల్యూని డాలర్తో కంపేర్ చేసుకుంటారు ప్రజెంట్. సో మనకి ఎన్ని బిట్ కాయిన్స్ కావాలంటే అన్ని తీసుకుంటాం. ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా బిట్ కాయిన్స్లో చేసుకోవచ్చు బట్ ఎప్పుడైనా కావాలి ఇంకో లో కరెన్సీలో మార్చుకుంటే మార్చుకోవచ్చు, యాజ్ పర్ కరెన్సీ దా ఫ్లక్చుయేషన్ ప్రకారం మార్చుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే.
సో యాక్చువల్గా ఇది ట్రాన్స్పరెంట్గా ఉండేదే. అయితే ఏమవుతుందంటే అన్ని దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే ఈ కరెన్సీ మీద కంట్రోల్ లేకపోవటం వల్ల గవర్నమెంట్ కంట్రోల్ ఉండదు. సో ఏ గవర్నమెంట్కి కూడా ఇది నాదే అని చెప్పుకోవడానికి ఉండదు. సో మిస్యూజ్ అయిందంటే మాత్రం చాలా పెద్ద ఎత్తున డిస్టర్బెన్స్లు వస్తాయని చెప్పి ఎక్కువ కంట్రీస్ దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదు.
ఓకే, మన భారతదేశం
మన భారతదేశం కూడా ప్రాబ్లం ఏమవుతుందంటే ఇప్పుడు ఆ కరెన్సీని యాక్సెప్ట్ చేస్తే ఇండియన్ కరెన్సీ మరి వేస్ట్ అయిపోద్ది.
పోతుంది.
అలాగే ఒకవేళ ఆ కరెన్సీ స్ట్రాంగ్ అని ఆ కరెన్సీ ఆపేశారు అనుకోండి, మధ్యలో ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మనకి ఎటువంటి గ్యారంటీ ఉండదు.
అవును.
సో అందుకని
అయితే ప్రధానంగా అంటే బిట్ కాయిన్ కావచ్చు, క్రిప్టో కరెన్సీని కనిపెట్టింది అంటే ఇంట్రడ్యూస్ చేసింది, మార్కెట్లలో ఇంట్రడ్యూస్ చేసింది అమెరికా గవర్నమెంట్ అని చెప్పేసి తరచూ చెప్తుంటారు సార్. అది ఎంతవరకు నిజం సార్? ఎందుకంటే రానున్న రోజుల్లో యుఎస్ డాలర్ రేట్ పెరిగి పడిపోతుంది, మళ్ళీ మనం పుంజుకోవాలంటే ఇది ఒకటే మార్గం, అన్ని దేశాలలో ఇది ఇన్వెస్ట్ చేయిస్తే మళ్ళీ మనదే పై చేయి ఉంటుంది, సూపర్ కంట్రీ అని పిలువబడతామని చెప్పేసి ఒక వంద సంవత్సరాలకు మళ్ళీ ఆలోచన చేస్తుందని చెప్పేసి కొంతమంది చెప్తుంటారు సార్. ఎలా దాన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇది అమెరికాలో తయారు చేశారు కానీ అమెరికన్ గవర్నమెంట్ కంట్రోల్ లేదు.
ఓకే.
కంట్రోల్ ఏ గవర్నమెంట్కి కంట్రోల్ లేదు ఇది. సో ఇది ఇండిపెండెంట్ అయితే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
ఓకే.
సో ఇన్ఫ్లుయెన్స్ యుఎస్ ఇప్పుడు పవర్ ఉంది కాబట్టి యుఎస్ ఇప్పుడు ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఆయనకి బాగా ఈ కరెన్సీ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన దీన్ని ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. అలాగే యుఎస్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేస్తున్నారు ఆ కరెన్సీలో.
ఓకే.
సో కాబట్టి వాళ్ళకి పాజిటివ్గా ఉన్నారు ఏది యుఎస్ వాళ్ళు. అంతేగాని this is not owned by anyone.
Okay sir, రీసెంట్గా మనకు స్టాక్ మార్కెట్, బుల్ మార్కెట్ ఎలా ఉంది, లేదంటే ఇండియన్ షేర్స్ కావచ్చు, అమెరికన్ షేర్స్ కూడా హెచ్చు తగ్గులు చాలా ఎదుగుదల కావచ్చు, పెరుగుదల ఉందని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఇండియన్ సంబంధించినటువంటి ఏ కంట్రీ మీద కూడా ఇంపార్టెన్స్ లేకపోయినా అమెరికాలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ ఏదన్నా తేడా జరిగితే మాత్రం ప్రపంచ దేశంలో ఉంటుందని చెప్పేసి మనం తరచూ వింటుంటాం. మీ ఒపీనియన్లో ఏంటి, ఇండియన్ స్టాక్ మార్కెట్తో పోల్చుకుంటే యుఎస్ గవర్నమెంట్ స్టాక్ మార్కెట్ తేడాలు వస్తాయి, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి సార్ ప్రపంచవ్యాప్తంగా?
ఎక్సలెంట్ సార్, మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా ఏంటంటే ఇండియన్ ఎకానమీ మొత్తం తీసుకుంటే ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ, అమెరికా తీసుకుంటే fifty trillion economy.
Okay.
But Indian population one forty crores, American population forty crores.
Okay.
But forty crores పీపుల్కి ట్వంటీ ఫిఫ్టీ ట్రిలియన్ ఎకానమీ ఉంది. మనది అందులో ఫైవ్ ఫిఫ్త్ ఫైవ్ పార్ట్స్ కూడా లేదు, ఫైవ్ ట్రిలియన్.
అవును.
కాబట్టి న్యాచురల్గా ఎవరైతే స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇవాళ యుఎస్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. బట్ అందరు కూడా యుఎస్లో మెయిన్ ఏంటంటే యుఎస్ కంపెనీలు అన్నీ కూడా వరల్డ్ వైడ్ ఉన్నాయి కంపెనీలన్నీ, వాటికి యాన్సిలరీస్ కంపెనీస్ ఇండియాస్లో ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు IT companies యుఎస్లో ఏదైనా తేడా వచ్చింది అనుకోండి, డెఫినెట్గా ఇండియన్ IT companies కూడా ఎఫెక్ట్ ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు IT effect అయితే మొత్తం రిలేటెడ్ సెగ్మెంట్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి ఇది ఇంటర్లింక్డ్. సో కాబట్టి అమెరికాకి ఎఫెక్ట్ అయితే మిగతా వాడికి బాగా ఎఫెక్ట్ అవుతాయి, కానీ మిగతా వాడికి ఎఫెక్ట్ అయితే అమెరికాకి అంత అవ్వదు. ఎందుకంటే వాళ్ళు దీన్ని డిస్కౌంట్ అయిపోద్ది.
ఓకే. అంటే మీరు
సో ఇప్పుడు నువిడా ఉందనుకోండి, నువిడా అనే ఒక కంపెనీ యొక్క టోటల్ క్యాపిటల్ వచ్చి మన ఇండియా జీడిపికి సమానం అయిపోయింది, వన్ ట్రిలియన్ డాలర్స్. అలాగే Tesla one trillion economy, only company capitalization one trillion, మందంతా five trillion.
one అంటే వన్ ఆఫ్. అవును,
ఒక కంపెనీ యొక్క కెపాసిటీ ఎంత ఉందో మనకి ఆటోమేటిక్గా నాలుగైదు స్టేట్లు ఎంత ఉన్నాయో అంత ఉంది ఆ కంపెనీకి.
మన ఇండియన్.
సో కాబట్టి ఏమవుతుందంటే ఇప్పుడు యాపిల్ ఉంది వన్ ట్రిలియన్ దగ్గర దగ్గర ఉంది, కాబట్టి వాటికి అంత హై ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది వరల్డ్ మీద.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్ అది కంటిన్యూ అవుతూ ఉంటుంది కొంతకాలం. బట్ ప్రజెంట్ అయితే మనం we are not dependent, కానీ ఎఫెక్ట్ అవుతుంది కొంత. అది వరకు విపరీతంగా అయ్యేది. ఇప్పుడు ఏంటంటే లోకల్గా ఈ mutual funds fifty lakh crores mutual funds వచ్చాయి మార్కెట్లో ఉన్నాయి.
అవును.
అలాగే హెచ్ఎన్ఐస్, ఎఫ్ఐఎస్, డిఐఎస్ వీళ్ళందరూ రీటైల్ క్లయింట్స్ అందరూ కూడా ఎవరు భయపడలే వాళ్ళు. అంటే అమెరికా వాళ్ళు ఎఫ్ఐఎస్ వెళ్ళిపోతున్నా కానీ, అమెరికా వాళ్ళు ఏదైనా ఆంక్షలు సంకాలు ఇవన్నీ అంటున్నా కానీ ఒకప్పుడు బాగా భయపడిపోయారు, ఇప్పుడు భయపడలేదు. ఎందుకు రీజన్స్ అంటే మనము మెయిన్ డిపెండెంట్ ఏంటంటే ఫ్యూయల్ మీద డిపెండ్ అవుతున్నాం. దాన్ని ఇప్పుడు ఆటోమేటిక్గా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ రీప్లేస్మెంట్ అవుతాయి ఒక త్రీ ఇయర్స్లో.
అవును.
ఆ తర్వాత మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్తో మనం చాలా వరకు కూడా సెల్ఫ్ సస్టైన్డ్ చేస్తున్నాం.
సిస్టమ్.
అలాగే చిన్న కంట్రీస్ అందరికీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
ఎస్.
సో వన్ ఎయిటీ కంట్రీస్లో మనం ఇప్పుడు ఏంటంటే ట్రేడ్ దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ కంట్రీస్కి మనం డైరెక్ట్ ఎక్స్పోర్ట్ ఉంది. ఈవెన్ మన హీరో మోటార్ సైకిల్ కాడి నుంచి అన్నీ కూడా. సో ఎక్కువ ఎక్స్పోర్ట్కి వెళ్తున్నాం, మేక్ ఇన్ ఇండియాకి వెళ్తున్నాం. కాబట్టి ఎప్పుడైతే అదివరకు మనం ఏంటంటే సర్వీస్ ఇండస్ట్రీలో లీడ్ ఉండేది, ఇప్పుడు ఏమైంది, ఎప్పుడైతే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా లీడ్ అయ్యామో సో మనం గ్లోబల్గా మనం స్ట్రెంగ్తన్ అవుతాం.
ఓకే
సో అప్పుడు ట్రేడ్ బ్యాలెన్స్ మనకు తగ్గుతుంది కాబట్టి మనకు కూడా ఫారెన్ రిజర్వ్స్ ఎక్కువ ఉంటాయి. సో మనం డామినేట్ అవుతాం.
ఓకే సార్, ప్రపంచ దేశాల్లో అనేక కంపెనీస్ ఉన్నాయి. అంటే ఇండియన్ కంపెనీస్ కావచ్చు, లేదంటే ఇండియన్ ఎంప్లాయీస్ పనిచేసేటువంటి ఇండియాలో చూసుకున్నటువంటి కంపెనీస్ కూడా కొత్తగా స్టార్టప్స్ కంపెనీస్ కావచ్చు, లేదంటే అనేక రకమైనటువంటి కంపెనీస్, కొత్త కంపెనీస్ పుట్టుకొస్తున్నాయి. దాంట్లో ఇన్వెస్టర్స్ కూడా స్టాక్ మార్కెట్ నుంచే ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బుల మీదనే రన్ చేస్తున్నటువంటి ప్రాసెస్ అంతా కూడా మనకు ఐడియా ఉంది. అలా చూసుకుంటే ఇండియాలో కంపేర్ చేస్తున్నటువంటి కంపెనీస్ ఏదైతే స్టార్టప్స్ ఏదైతే ఉందో దానికి మన ఎదుగుదలకు కావచ్చు స్టాక్ మార్కెట్లో కొంచెమైనా దాహోద పడదంటారా డెవలప్మెంట్కి?
కొత్త ఇన్వెస్ట్మెంట్ చేసే కంపెనీస్ అన్నీ కూడా ఏమవుతాయంటే ఇప్పుడు కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఇప్పుడు చాలా కంపెనీస్ ఇప్పుడు న్యూ ఐపీఓస్లో వస్తున్నాయి. దాదాపు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ లిస్ట్ అయిపోయాయి. సో వాటన్నిటి కూడా వాటికి వాటికి ఇన్వెస్ట్ చేసే క్లయింట్స్ వాటికి ఉంటారనమాట. ఎందుకంటే కొత్తగా ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు నేనే ఉన్నాను, ఆల్రెడీ లార్జ్ క్యాప్ నాకు ఉంది. సో కొన్ని కొంత అమౌంట్ స్మాల్ క్యాప్లో కొత్తగా వచ్చే కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాం. ఈ కంపెనీ కొత్తదా పాతదా అని కాదు, కంపెనీకి క్వాలిటీ ఉందా, ప్రాఫిట్స్ ఇస్తున్నారా, ఫండమెంటల్గా ఆ కంపెనీ స్ట్రాంగ్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు లా ఇప్పుడు టాటా స్టీల్ ఉంది, వంద సంవత్సరాల కంపెనీ, అది లాసెస్ అవుతుంది అనుకోండి కంటిన్యూగా, ఎవరు ఇన్వెస్ట్ చేయరు కదా. సో ఇక్కడ కంపెనీ ఒకసారి ఐపీఓ నుంచి లిస్టింగ్ అయిపోయాక దాని పని ఏంటంటే అది ప్రాఫిట్స్ ఇస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్.
Important.
ఎప్పుడైతే ప్రాఫిట్స్ ఇస్తున్నారు, గ్రోత్ ఉందంటే షేర్ వాల్యూ పెరుగుతుంది, అందరూ యాక్సెప్ట్ చేస్తారు.
Okay, thank you sir, thank you so much. Right, ఇది ఫ్రెండ్స్ ఈనాటి అప్డేట్స్ చూశారు కదా. దాదాపు స్టాక్ మార్కెట్ ఉన్నటువంటి హెచ్చుతగ్గులు కావచ్చు, యుఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ అంతా కూడా ఒక్కసారిగా డిఫరెన్షియేట్ అవ్వడం, దాంతోపాటు ప్రపంచ దేశాలతో ముడిపడినటువంటి స్టాక్ మార్కెట్ కావచ్చు, లేదంటే ఆ సూపర్ కంట్రీ పిలువబడేటువంటి స్టాక్ మార్కెట్ ప్రపంచ దేశాల మీద ఇంపాక్ట్ ఉన్నా కూడా అంతవరకు ఉండకపోవచ్చు. మరీ ముఖ్యంగా భారతదేశంలో మాత్రం కొంతవరకు ఉండకపోవచ్చు అని చెప్తున్నారు నిపుణులు. మరి ముఖ్యంగా గోల్డ్ రేట్స్ హెచ్చుతగ్గుల విషయంలో ఎవరున్నా కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే మనకున్నటువంటి జీవన విధానం కావచ్చు, మనకున్నటువంటి ఇన్కమ్ సోర్సెస్ ద్వారా మనకున్నటువంటి లగ్జరీ బట్టి మనం దాన్ని మన లైఫ్లో తీసుకోబోతున్నాం తప్ప ఎవరి ఒత్తిడి వల్ల కాదంటూ కూడా చెప్తున్నారు. ఈ మధ్య జరుగుతున్నటువంటి ట్వంటీ టూ క్యారెట్స్ కావచ్చు, twenty four carats hall mark లేదంటే కేడిఎంలో కూడా డిఫరెన్షియేట్ మీరు అడగమన్నారు కాబట్టి మీ కమెంట్ల ద్వారా కూడా మేము అడిగాం. లాస్ట్ టైం చేసినటువంటి సార్ వీడియోలో మీ యొక్క అనేక రూపమైనటువంటి కమెంట్లకు ఆ వీడియోస్ మీకు లభిస్తాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఆ ఆ వీడియోని కూడా ఎలా ఆదరించారో ఈ వీడియోని కూడా అలానే ఆదరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మా చిరు ప్రయత్నానికి లైక్, షేర్, కమెంట్లతో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.